5 సిటీ న్యూస్ కు స్వాగతం.
ఎందుకు ఆపినామంటే ట్రాఫిక్ రూల్స్ గురించి స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ ఏం చేస్తున్నారంటే జనవరి 1 నుండి 31 వరకు జాతీయ భద్రతా వారోత్సవాలు అంటే మన సేఫ్టీ కోసం.
వెయిటింగ్ ఉంది సార్.
ఇప్పుడు మీలో చాలా మంది హెల్మెట్ లేని ఎంతమంది దాదాపు మేజర్ హెల్మెట్ లేని మీరు ఎందుకు హెల్మెట్ అయిపోతారు? రోజు మేము చాలా పెడుతున్నాము, అన్నీ చేస్తున్నాం. ఇది హైవేలో యాక్సిడెంట్ అయితే హెల్మెట్ పెట్టుకోవట్లేదు. ఎవరి గురించి హెల్మెట్? ఈయన తల పలిగిందనుకో, ఈయన తల అయిందనుకో, ఈయన డబ్బులు హాస్పిటల్ ఇవ్వడు కదా, ఎవరిది వాళ్ళే కదా ఓన్ పే చేసేది. మరి అదే మీరు పాటిస్తూ మీ వాళ్ళకు కూడా చెప్పాలి, మీ రిలేషన్లో మీ ఫ్రెండ్స్కి అందరు చెప్పాలి. చూస్తారు కదా హాస్పిటల్లో ఖర్చు ఎంత అవుతుందో. హెల్త్ ఇన్సూరెన్స్ ఉంటుంది బ్యాంక్ వాళ్ళు, ఇన్సూరెన్స్ కట్టి వాళ్ళు చేసినాం. రేపు ఫ్యూచర్లో ఏదైనా అయితే మన ఫ్యామిలీకి, మనకు మనమే సేఫ్టీ చూసుకోకుండా మన ఫ్యామిలీకి చేసుకుంటాం. అందరూ బండికి ఇన్సూరెన్స్ ఉండాలి, లైసెన్స్ ఉండాలి, హెల్మెట్ పెట్టుకోవాలి, డ్రంక్ అండ్ డ్రైవ్ చేయొద్దు. ఇవన్నీ కూడా సేఫ్టీ ప్రికాషన్స్, ఇవన్నీ పాటించాలి. బ్రదర్ ఆటో వాళ్ళు మీరు కూడా సేఫ్టీ చేస్తారు. అదేవిధంగా ఆ యూనిఫామ్ అనేది మంచిగా పెట్టేసుకోవాలి. నువ్వు పక్కన ప్యాసింజర్ ఎవరు, డ్రైవర్ ఎవరు తెలియదు, అలా కూర్చొని నువ్వు నడుస్తున్నావా ఆ పక్క నడుతున్నా అర్థం కాదు ఆటోలో, అవునా కదా? వేసుకోవాలి, యూనిఫామ్ వేసుకుని వెహికల్ అన్ని మెయింటైన్ చేయాలి. నీకు ఇన్సూరెన్స్ ఫిట్నెస్ లేదనుకో, రేపు ఏదైనా యాక్సిడెంట్ అయినా కానీ ఇన్సూరెన్స్ క్లెయిమ్ కాదు. నువ్వు కడతావా ఏమన్నా హాస్పిటల్ ఖర్చు ఇస్తావా? ఇయ్యలేవు. ఎందుకంటే ఇవన్నీ అందరూ కూడా రూల్స్ పాటించాలి. ఇప్పుడు మీకు అన్ని డిపార్ట్మెంట్స్ అందరూ కూడా కోఆర్డినేట్ చేస్తారు. మీరు ఏం చేస్తారు? బ్యాంక్ అన్నారు కదా, మీరు వెళ్ళిపోండి.
Sure sir, thank you sir. Thank you so much sir.
మీరేం చేస్తారు? బిజినెస్ చేస్తావు. మీ దగ్గర పనిచేసే వర్కర్లు ఉంటారు, వాళ్ళకి ఏదైనా యాక్సిడెంట్ అయింది హాస్పిటల్ ఖర్చు ఎవరిని పడతారు? మీ బండి తోలుతారు. కాబట్టి అందరూ కూడా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. మస్ట్ అండ్ షుడ్గా హెల్మెట్ ధరించాలి. మళ్ళీ చెప్తున్నా, సెల్ ఫోన్ డ్రైవ్ చేయకూడదు. ట్రాఫిక్ రూల్స్ ఏదైతే హెల్మెట్ పెట్టుకోండి, ఇన్సూరెన్స్, బండి డాక్యుమెంట్స్ అన్ని కూడా సరిగ్గా పెట్టుకొని, బండి కండిషన్ సరిగ్గా పెట్టుకొని ట్రాఫిక్ రూల్స్ పాటించాలి. లెఫ్ట్ నుంచి రైట్ రోడ్డు క్రాస్ చేసేటప్పుడు, అంటే బండి తోలడే కాదు, నడిచేటప్పుడు కూడా రోడ్డు క్రాస్ చేసేటప్పుడు కూడా చూడాలి. ఓకేనా? మీరు నిలబడండి, ఫోటో తీద్దాం. నిలబడి.